ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రానిక్స్ తయారీ సంస్థల్లో ఒకటైన ఫాక్స్కాన్ భారతదేశంలో ఒక కొత్త ఫ్యాక్టరీని నిర్మించాలని ప్లాన్ చేస్తుంది. ఈ ఫ్యాక్టరీ బెంగళూరు, హైదరాబాద్ లేదా చెన్నై కాకుండా నోయిడా, గ్రేటర్ నోయిడాలో స్థాపించబడనుంది. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ నిర్ణయం భారత ప్రభుత్వం యొక్క మేక్ ఇన్ ఇండియా విధానానికి అనుగుణంగా ఉంది మరియు చైనాకు ఒక వ్యూహాత్మక ఎదురుదెబ్బగా పరిగణించబడుతుంది. ఫాక్స్కాన్ ఫ్యాక్టరీ యొక్క పూర్తి వివరాలు, దాని ప్రాముఖ్యత మరియు భారతదేశం మరియు చైనాపై దాని ప్రభావం గురించి పూర్తిగా ఇక్కడ తెలుసుకుందాం. ఫ్యాక్టరీ వివరాలు. ఫాక్స్కాన్ యొక్క కొత్త ఫ్యాక్టరీ గురించి కీలక వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రేటర్ నోయిడా యమునా ఎక్స్ప్రెస్ వే సమీపంలో ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఇది మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతుంది. నలభై వేల నుంచి యాభై వేల వరకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఐఫోన్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు తయారయ్యే అవకాశం ఇక్కడ ఉంది. ఖచ్చితమైన సంఖ్యలు పేర్కొనబడలేదు, కానీ ఫాక్స్కాన్ భారతదేశంలో ఇప్పటి వరకు పది మిలియన్లకు పైగా పెట్టుబడి పెట్టింది. ఈ ఫ్యాక్టరీ ఉత్తర భారతదేశంలో ఫాక్స్కాన్ యొక్క మొదటి పెద్ద స్థావరంగా ఉంటుంది. ఇది భారతదేశంలో దాని తయారీ సామర్థ్యాన్ని విస్తరించడంలో ఒక ముఖ్యమైన అడుగుగా చెప్పబడుతుంది. భారతదేశానికి ప్రయోజనాలు. ఫాక్స్కాన్ యొక్క నోయిడా ఫ్యాక్టరీ భారతదేశానికి అనేక విధాలుగా ఉపయోగం చేకూరుస్తుంది. ఈ ఫ్యాక్టరీ ద్వారా నలభై నుంచి యాభై వేల వరకు ఉద్యోగాలు సృష్టించబడతాయి. ఇది స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది మరియు యువతకు ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క మేక్ ఇన్ ఇండియా విధానానికి అనుగుణంగా ఉంది. ఇది విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం మరియు దేశీయ తయారీని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. నోయిడా ఒక ఉద్భవిస్తున్న ఎలక్ట్రానిక్ తయారీ కేంద్రంగా మారుతుంది. ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు, స్థానిక ప్రతిభావంతులు మరియు సరఫరాదారుల నెట్వర్క్ అభివృద్ధి చెందుతున్నాయి. ఇది చెన్నై వంటి ఇతర క్లస్టర్లతో సమానంగా ఉంది. దక్షిణ భారతదేశంలో ఇప్పటికే బలమైన ఉనికి కలిగి ఉన్న ఫాక్స్కాన్ ఉత్తర భారతదేశంలో తన కార్యకలాపాలను విస్తరించడం ద్వారా దేశవ్యాప్తంగా తన పరిధిని పెంచుకోబోతుంది. చైనాపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఈ నిర్ణయం చైనాకు ఒక సవాలుగా పరిగణించబడుతుంది. ఫాక్స్కాన్ చైనాపై ఆధారపడడాన్ని తగ్గించి భారతదేశంలో తన తయారీ స్థావరాన్ని విస్తరించడం ద్వారా ప్రపంచ సరఫరా గొలుసు రిస్కులను తగ్గించాలని చూస్తుంది. అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు మరియు టారిఫ్లు కంపెనీలను చైనా బయట తయారీ స్థావరాలను వెతకడానికి ప్రేరేపిస్తున్నాయి. భారతదేశం ఈ సందర్భంలో ఒక ఆకర్షణీయమైన గమ్యస్థానంగా ఉద్భవించింది. భారతదేశంలో కొత్త ఫ్యాక్టరీలు స్థాపించడం ద్వారా చైనాకు వెళ్లే పెట్టుబడులు మరియు ఉద్యోగ అవకాశాలు భారత్ వైపు వచ్చే అవకాశం ఉంది. అయితే చైనా ఇప్పటికే ప్రపంచ తయారీలో ఆధిపత్య శక్తిగా ఉందని గమనించాలి. ఫాక్స్కాన్ యొక్క ఈ చర్య చైనా నుండి పూర్తిగా బయటకు వెళ్లడం కంటే దాని కార్యకలాపాలను వైవిధ్యపరచడానికి ఒక వ్యూహంగా ఉంది. నోయిడా ఎంపికలో అనేక లాజిస్టిక్ మరియు వ్యూహాత్మక ప్రయోజనాలు ఉన్నాయి. యమునా ఎక్స్ప్రెస్ వే మరియు జెవార్ విమానాశ్రయం సమీపంలో ఉండడం వల్ల రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. ఉత్తరప్రదేశ్ మరియు జాతీయ రాజధాని ప్రాంతంలో పెద్ద సంఖ్యలో నైపుణ్యం కలిగిన కార్మికులు అందుబాటులో ఉన్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం భూమి సమకూర్చడంలో మరియు ఇతర సౌలభ్యాలను అందించడంలో చురుకుగా వ్యవహరించింది. ఈ కారణాల వల్ల నోయిడా ఒక ఆదర్శవంతమైన స్థానంగా మారింది. ఈ కారణాల వల్ల నోయిడా ఒక ఆదర్శవంతమైన స్థానంగా మారింది. ఫాక్స్కాన్ యొక్క భారతదేశంలో ఇతర కార్యకలాపాలు. ఫాక్స్కాన్ భారతదేశంలో ఇప్పటికే అనేక స్థావరాలను కలిగి ఉంది. చెన్నై ఐఫోన్ అసెంబ్లీ కోసం ఒక ప్రధాన కేంద్రం. బెంగళూరు మూడు వందల ఎకరాల స్థలంలో ఒక పెద్ద ఫ్యాక్టరీ నిర్మాణంలో ఉంది. ఇది దాని రెండవ అతిపెద్ద ప్రపంచ స్థావరంగా ఉండవచ్చు. హైదరాబాద్ ఎయిర్ ప్యాడ్ల ఉత్పత్తి కోసం ఒక యూనిట్ను స్థాపించబడుతుంది. నోయిడాలో కొత్త ఫ్యాక్టరీ ఈ ఉనికిని మరింత బలోపేతం చేస్తుంది మరియు భారతదేశంలో ఫాక్స్కాన్ యొక్క తయారీ స్థావరాన్ని విస్తరిస్తుంది. ఈ ఫ్యాక్టరీ ఐఫోన్లతో పాటు ఇతర ఉత్పత్తులను కూడా తయారు చేయవచ్చు, ఉదాహరణకు ఎలక్ట్రిక్ వాహనాలు మరియు డిజిటల్ హెల్త్ ఉపకరణాలు. ఇది భారతదేశంలో ఎలక్ట్రానిక్స్ తయారీ రంగాన్ని మరింత విస్తరించడానికి దోహదపడుతుంది. అదనంగా యాపిల్ యొక్క భారతదేశంలో ఉత్పత్తిని పెంచాలనే ప్రయత్నాలకు ఇది మద్దతు ఇస్తుంది. ఫాక్స్కాన్ బెంగళూరు, చెన్నై, హైదరాబాదే కాకుండా భారతదేశంలో ఇతర ఫ్యాక్టరీని నోయిడా, ఉత్తరప్రదేశ్లో నిర్మించబోతుంది. ఈ ఫ్యాక్టరీ మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతుంది మరియు నలభై నుంచి యాభై వేల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించబోతుంది. ఇది భారతదేశంలో మేక్ ఇన్ ఇండియా చొరవకు మద్దతు ఇస్తుంది. ఎలక్ట్రానిక్ తయారీ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది మరియు చైనాపై ఆధారపడడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ నిర్ణయం భారతదేశ ఆర్థిక వృద్ధికి మరియు ప్రపంచ తయారీ రంగంలో దాని స్థానాన్ని బలోపేతం చేయడానికి ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణించబడుతుంది.